హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అత్తగారి కథలు రిటర్న్ బై భానుమతి రామకృష్ణ గారు. చూద్దాం నెక్స్ట్ ఏముందో. అత్తగారు అరటికాయ పొడి ఇవాళ కథ. రేపు నిజ శ్రావణంలో వచ్చే వరలక్ష్మి వ్రతం నాటికి గెలతో పాటు పిలకల్ని కూడా వేయాలి అరటి చెట్టమ్మ అంటూ మా అత్తగారు పెరటి వైపు తులసి కోట వెనక ఉన్న ఖాళీ స్థలంలో మంచి అరటికాయలు కాచే అరటి మొక్క ఒకటి నాటారు. మడిలో ఉన్నారు గనక మడినీళ్లే బిందెడు ఆ అరటి చెట్టుకు పోశారు. ఆయుర్దాయం పోసినట్లు ఆ పక్కనే పందికొక్కు తవ్వి పడేసిన కరివేపాకు మొక్కను పదహారోసారి పాతి తిరిగి ఆ మొక్కకు మడినీళ్లతో ప్రాణప్రదానం చేశారు. అసలు మా అత్తగారి చేతి మీదుగా ఏదైనా చెట్టు చేమ నాటితే పూత పిందె సమృద్ధిగా చిరంజీవిగా వర్ధిల్లుతుందని మా అత్తగారి యొక్క అవ్వగారు అంటుండేదని అత్తగారు అంటుంటారు అప్పుడప్పుడు. కానీ మా పెరట్లో చాలా కాలంగా ఉన్న కాయలు కాయని నాలుగు అరటి చెట్లు అత్తగారి నాటినవే. బహుశా వాటికి ఈ సంప్రదాయం తెలిసి ఉండదు. ఆ చెట్టు కాయలు కాయని కారణం ఏమిటని మా అత్తగారిని అడిగితే ఆమె ఒక్క చిరునవ్వు నవ్వి, అవి కాయలు కాచే జాతి అరటి కాదర్రా, ఒట్టి ఆకుల కోసమే వేశాను అని సెలవిచ్చారు కాబోలు అనుకున్నాను. కానీ మా పెరట్లో ఉన్న కాయలు కాయని అరటి చెట్ల యొక్క పిలకల్ని నాలుగు వీధుల అవతల ఉన్న తెలిసిన వాళ్ళు తీసుకెళ్లారు. వాళ్ళు పెరట్లో నాటి పెంచుకోవడానికి కొన్ని మసాలా తర కొన్ని మాసాల తర్వాత ఒకరోజు వాళ్ళ ఇంటి నుండి కొన్ని నవనవలాడే మంచి అరటికాయలు పంపించారు పని మనిషి చేత. ఎక్కడివని విచారిస్తే మీ ఇంటి నుండి తీసుకెళ్ళిన అరటి చెట్ల కాయలేనమ్మా అన్నదా పని మనిషి. నేను తెల్లబోయాను. పని మనిషి చెప్పింది వంటింట్లో ఉండి విన్న మా అత్తగారు కాసేపు అక్కడే పనిగా ఉండిపోయారు. ఆ పని మనిషి వెళ్ళిపోయిన దాకా. తర్వాత చాలాసేపటికి వంటింట్లోంచి బయటకు వచ్చారు. పని మనిషి చెప్పింది విన్నారా అన్నాను. ఆహా, విన్నాను, అదే ఆలోచిస్తున్నాను. బహుశా ఆ నాలుగు అరటి చెట్లు మన పెరట్లో కాయలు కాయకపోవడానికి కారణం భూదేవి అన్నారు మా అత్తగారు సీరియస్గా ముఖం పెట్టి. రెండవ కారణం నీటిపారుదల చాలదు అన్నారు. ఈసారి మా అత్తగారు చెప్పిన దాని మీద నాకు నమ్మకం కలగలేదు. అసలు అరటి చెట్లు కాయలు కాయకపోవడానికి ఒక విధంగా మా అత్తగారే కారణం. తెరిపి లేకుండా తల్లులు పిల్లలతో సహా మా అత్తగారి భోజనానికి ఆకులు అందించడంతోనే సరిపోయిందా అరటి చెట్టు జీవితం. కాయలు కాచే అవకాశం మా అత్తగారు ఇవ్వందే రెక్కలు తెగిన పక్షుల్లా నిలబడ్డ ఆ అరటి స్తంభాల పాలిట మరొక రాక్షసుడు కూడా ఉన్నాడు. వాడే వాడు వాడే వీడు లాంటి మా వంటవాడు. పేరు అప్పులు, పూర్తి పేరు అప్పలాచారి. మా అత్తగారే వాడిని ముద్దుగా అప్పులు అంటూ అంటారు. మేమంతా వాడిని చారి, చార్లు, చారు వగైరా తోక పేర్లతో పిలుస్తుంటాం. అప్పులు వట్టి ఆచారి మాత్రమే కాదు, బ్రహ్మచారి కూడా. తనను పెళ్లాడాల్సిన మేనమామ కూతురు పెళ్లాడనని ఖచ్చితంగా చెప్పేసిందట. చెప్పడమే కాదు, అసలు నీలాంటి ఆడంగి వాడికి పెళ్ళి అనవసరం, ఏ పిల్లనో పెళ్ళాడి దాని జీవితం నాశనం చేయక ఎక్కడో ఒకచోట వంట చేసుకుని బ్రతుకు అని మా వాడికి సలహా కూడా ఇచ్చిందట.
మరి పెళ్లి లేకుండా జీవితాంతం బ్రహ్మచారిగా ఉంటావట్రా, ఎవరో ఒక పిల్లని చూసి పెళ్ళాడాలి గాని అంటూ మా అత్తగారు అంటే, నాకెవరు పిల్లనిస్తారమ్మా, నన్నెవరు తెలిసిన వాళ్ళు ఇళ్లల్లోని పిల్లలు చేసుకోరు అని కండ్లు తుడుచుకునేవాడు మా అప్పులు ఆడదాన్లా. చీ పిచ్చికొంక, నీకేంట్రా నిక్షేపంలా ఉన్నావు, ఉండు నేను విచారిస్తాను, ఏదైనా సంబంధం ఉందేమో అంటూ మా అత్తగారు అప్పుల పెళ్లి బాధ్యత అమాంతంగా నెత్తిన వేసుకున్నారు ఒకరోజు. ఆనాటి నుండి అప్పులు మా అత్తగారి యొక్క భక్తుడు, భృత్యుడు కూడా. ఆమె కష్టపడకుండా అన్ని పనుల్లోనూ సహాయపడుతుండేవాడు, ఒక్క వంట పనిలో తప్ప. ఆమె సంతోషిస్తుందని ప్రొద్దుటే పూజామందిరం ముందు కూర్చుని భక్తితో సుప్రభాతం చదివేవాడు. వంట అయ్యాక మా అత్తగారికి ఎదురుగా కూర్చుని సంగీతం పాడేవాడు. ఇంతా చేసి చివరికి భోజనాల దగ్గరికి వచ్చేసరికి అరిటాకుల విషయంలో మా అత్తగారిని మోసగిస్తుండేవాడు. ప్రతిరోజు మా అత్తగారి కంటే ముందే వెళ్ళి ఉండే వాటిల్లో మంచి అరిటాకులు కొను కోసుకొచ్చుకుని దొంగతనంగా అటక మీద దాచేవాడు. వంట గింట ముగించుకుని తీరిగ్గా అరిటాకు కోసం కత్తి పట్టుకెళ్లేవారు మా అత్తగారు. అంతకు ముందు రోజు ఆమె చూసిన మంచి అరిటాకు కనబడేది కాదు. వెంటనే ఆవిడ పెరట్లోంచి గర్జించేది, ఒరేయ్ అప్పులు దొంగ వెధవా, ఉన్న ఒక్క అరిటాకు కోసుకెళ్ళావుట్రా, ఇప్పుడు నా గతి ఏంట్రా అంటూ. ఆ కోసుకుని రాక ఏం చేయమంటారు, మంచి ఆకులన్నీ మీరు మీరు దాకా కోస్తే నాగతి ఏమి కావాలా అని అప్పులు తనలో తను సనుక్కుంటూ ఉండడం ఒకసారి వంటింటి వైపు వెళ్ళిన నేను విన్నాను. అప్పులు నన్ను చూసి తెల్లబోయాడు. వెకిలి నవ్వు నవ్వుతూ మాట మార్చాడు. చూస్తిరా అమ్మ, పెద్దమ్మగారు నా మీద నిండా అభాండం వేస్తురు, ఆమె కోసం దా అరిటాకు కోసుకొచ్చి అటక మీద ఉంచి ఉంటి. నిజం మా అత్తగారికే తెలిస్తే అప్పులు డేంజర్లో పడతాడు. ఏదో సంబంధం చూసి అప్పులు పెళ్లి చేస్తామంటున్న మా అత్తగారి ఔదార్యానికి మధ్య అరిటాకు పేచి వస్తే అప్పులు పెళ్లి కంటే ముందు అంపకాలు జరుపుతుంది. నేను చూసి చూడనట్లు విని విననట్లు ఊరుకున్నాను. సుమారైన అరిటాకు కోసమని మా అత్తగారు వంటింట్లోకి వస్తుండగానే ఎటూ దొంగతనం బయటపడ్డది కదా అని అటక మీద దాచిన అరిటాకును మీకోసం దాసి కోసి దా కోసి తెస్తినమ్మా అంటూ ఎంతో శ్రద్ధాభక్తులతో మా అత్తగారికి సమర్పించాడు అప్పులు. వెంటనే మా అత్తగారి ముఖం అరిటాకంత అయింది. మంచి అరిటాకు దొరికిందన్న సంతోషంలో అప్పుల మీద కోపాన్ని మర్చిపోయి కృష్ణ అంటూ ఆకు వేసుకుని భోజనానికి కూర్చున్నారు మా అత్తగారు. అలవాటు ప్రకారం మా అత్తగారు వీపు ప్రపంచం వైపు తిప్పి తను గోడ వైపు తిరిగి ఆకు వేసుకుని భోంచేస్తున్నారు. ఆమెకెదురుగా ఉన్న గోడలో ఎవరైనా ఏ నరసింహ అవతారమో ఎత్తి ఆమె ఏం భోంచేస్తుందో తిలకిస్తే తప్ప మానవ మాత్రులకు ఆమె ఏం వంట చేసుకుందో తెలియనివ్వదు. పోనీ కమ్మని కరివేపాకు తాలింపు గుమగుమలను బట్టి అయినా ఆమె ఆ పూట ఏం వంట చేస్తోందో పసికట్టవచ్చు కొంతవరకు. ఇతరులు ముక్కుల దాకా వస్తే మైలపడుతుందని మా అత్తగారు తను వేసే తాలింపు కూడా ఆచార పద్ధతుల్లో ఉంచేది. కానీ ఆమె భోంచేసే చోట ఉన్న మడి ఊరగాయల జాడీల్లోంచి వచ్చే రకరకాల వాసనలను మాత్రం ఆమె అరికట్టలేకపోయేది. వంటింటి గడప దాటి ముందు హాల్లో దాకా ఏమిటేమిటో వాసనలు గుబాళించేవి మా అత్తగారి మడి ఊరగాయల జాడీల్లోంచి.
ఒకసారి మా అత్తగారు భోజనానికి కూర్చున్నప్పుడే మా వారు భోజనానికి కూర్చోవడం తటస్థించింది. మరి ఆవిడ భోజనానికి కూర్చోబోయి మడి ఊరగాయలుండే జాడీలు కదిలించారో ఏమో, గుప్పున ఏవేవో వాసనలు మా వారి ముక్కుల దాకా దూసుకొచ్చాయి. అబ్బా, ఏమిటి వాసన? బత్తాయి పండ్లు ఏమైనా కుళ్ళిపోయినాయా? కాదే, ఉండుండు, ఏదో వాసన. పెరటి వైపు అంట్లు తోమే చోటు రోజూ పనిమనిషి శుభ్రం చేయడం లేదా? ఏం చేస్తున్నావు ఇంట్లో కూర్చుని అంటూ నన్ను కోపడ్డారు మావారు. అదేం కాదని నచ్చ చెప్పేసరికి తల ప్రాణం తోక్కొచ్చింది. భోంచేస్తుండగానే మా వెనక నుంచి మా ఇద్దరి కంచాల్లోనూ ఏదో నల్లటి పదార్థం ఠప్పున పడ్డది. ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూచాను. మా అత్తగారు ముసిముసి నవ్వులు నవ్వుతూ చేతి గిన్నెలో గిన్నె పట్టుకుని చేతిలో గిన్నె పట్టుకుని క్వశ్చన్ మార్క్ లాగా నించున్నారు. ఏమిటమ్మాయి ఇది అన్నారు మావారు ఊరుకోక. కనుక్కోరా చూద్దాం అన్నారు మా అత్తగారు నవ్వుతూ. అబ్బో, నీ వంట ఏదో కనుక్కోవడం నా చేత కాని పని అన్నారు మా వారు. నాకు నవ్వు వచ్చింది, పొలబోయింది. పోనీ నువ్వైనా చెప్పవే చూద్దాం అన్నారు నా భుజం పట్టి కుదుపుతూ కుదుపుతో. విష విషమ సమస్య ఏం చెప్పేది? కంచంలో వడ్డించిన వెంటనే కమ్మటి వాసన రావడానికి బదులు అప్పుడే నాలుగు వర్షం తుంపర్లు పడి భూమి తడిసిన తర్వాత వచ్చే మట్టి వాసన గుబాళిస్తోందా నల్లని పదార్థంలోంచి. పోనీ చింతపండా అంటే కాదు, కాకుండానే పోలేదు. చింతగింజ ఒకటి నేనున్నానని తొంగి చూస్తోందా నల్ల పదార్థంలోంచి. ఇక చింతపండు పచ్చడేనని తీర్మానం చేద్దామా అంటే ఏవో తాళ్ళు తాళ్ళుగా కనిపిస్తున్నాయి. పదార్థంలో ఏదో ఒకటి చటుక్కుని చెప్పేసి అత్తగారి ముందు అవమానం పాలు కాకూడదని నా బాధ. పోనీ నువ్వు కాస్త నోట్లో వేసుకుని రుచి చూసి చెప్పరా అన్నది మా అత్తగారు కొడుకును ఉద్దేశించి. అబ్బే అదెట్లా, నీ కోడల్ని అడిగావుగా ముందు, నీ కోడల్నే చెప్పమను అని తప్పుకున్నారు దొంగ. ఈలోపుగా మా భోజనాలు పూర్తయ్యేటట్లున్నాయి అన్నారు మా అత్తగారు. మరీ మంచిది, అసలు ఆ పదార్థం ఏమిటో నీ కోడలు కనుక్కుంటుందో ఓడిపోయానని ఒప్పుకుంటుందో కనుక్కో అన్నారు మా వారు నన్ను ఏడిపించడానికి. బాబు, నేను ఓడిపోయాను, నిజంగానే నాకు తెలియదత్తా అన్నాను. అంతవరకు నవ్వు బిగబట్టుకుని వడ్డిస్తున్న అప్పులు నేను ఓడిపోయాననేసరికి ముప్పై రెండు గొగ్గిరి పండ్లు బయటపెట్టి నవ్వాడు. అయ్యో, అదేం నిండా కష్టమని అమ్మగారు, నన్ను చెప్పమంటారా ఆ పదార్థం ఏమని అన్నాడు సింగరాయకొండలో పుట్టి శ్రీరంగంలో పెరిగిన యా అప్పులు. చెప్పరా అన్నారు మా వారు ఆ నల్ల పదార్థాన్ని మా అత్తగారు చూడకుండా అప్పడం కిందకి తోస్తూ. అప్పులు నిర్లక్ష్యంగా నవ్వుతూ తేలిగ్గా వెంకాయ పెచ్చడి అన్నాడు. ఫక్కున నవ్వేసరికి మా వారికి నాకు కూడా పొలబోయి దగ్గొచ్చింది. శబ్దం లేకుండా మూతి మీద వేలేసుకుని మా అత్తగారు కూడా కాసేపు నవ్వి, ఓరిని తాడు తెగ, వెంకాయ కాదురా వంకాయ అని ఎన్నిసార్లు చెప్పానురా, ఇన్నాళ్లుగా మా ఇంట్లో వంట చేస్తూ ఇంకా నీకు తెలుగు సరిగ్గా వచ్చి అఘోరించలేదేమిరా పిచ్చి కుంక అని మందలించారు. అప్పులు సిగ్గుపడ్డాడు. పోనీ ఇప్పుడైనా తినండర్రా, పచ్చడి పేరు తెలిసిందిగా అన్నారు మా అత్తగారు.
అయ్యో, నాకు సహించదండి ఈ పచ్చడి అని తప్పుకున్నారు మావారు. సహించదు ఈ పచ్చడి అని తప్పుకున్నారు మావారు. అదేమిట్రా, చిన్నప్పుడు ఆ చెంచు రాక్షసి చేస్తే తినేవాడివి కదూ ఈ పచ్చడి అన్నారు మా అత్తగారు కాస్త చిన్నబుచ్చుకుని. చెంచు రాక్షసి అసలు పేరు చెంచు లక్ష్మమ్మ. మా అత్తగారి విధవ ఆడబడుచు. ఎంతో మంచిదని మా వారు చెప్తుంటారు. భర్త పోయాక మామగారి దగ్గరే ఉండి వంట వండి పెడుతూ మా వారిని తల్లి కంటే ఎక్కువగా సాకిందట ఆమె. ఆమె పోవడం, మా వారు కాలేజీలో చేరడం, హోటల్ భోజనం చేయడం అన్నీ ఒకేసారి జరిగాయట. వాళ్ళమ్మ వంట చేసిన వంట చేసి తను భోంచేసేది వేళ్ల మీద లెక్కించి లెక్కించవచ్చంటారు మావారు. చెంచత్త మాట రాగానే మా వారి ముఖం గంభీరం అయిపోయింది. నిజమే, చెంచత్త వంకాయ పచ్చడి చేస్తే ఎంతైనా తినేవాడిని. అరటికాయ పొడి అంటే నాకెంతో ఇష్టమని తరచుగా అరటికాయ పొడి చేసి పెట్టేది అన్నారు మా వారు చిన్నప్పటి రోజులు జ్ఞప్తికి తెచ్చుకుంటూ. ఓరి తిక్కన్న, అరటికాయ పొడి చేయడం ఏమంత భాగ్యంరా, నీకు ఇష్టమని తెలిస్తే ఈ పాటికి ఎన్నోసార్లు చేసి పెట్టేదాన్ని. రేపో మాపో చేస్తానులే అరటికాయ పొడి అన్నారు మా అత్తగారు ప్రేమతో. మా మా వారు హడలిపోయారు. అబ్బే వద్దమ్మా ఊ మా వారు హడలిపోయారు. అబ్బే వద్దమ్మా ఊరికే అన్నానని తప్పుకోవడానికి తంటాలు పడ్డారు. మా అత్తగారు విడిచిపెట్టలేదు. నీవు ఊరికే అను, నిజంగా అను. మన అరటి చెట్టు కొత్తగా గెలవేసింది. మొదటి అరటికాయలు కోసి నీకోసం అరటికాయ పొడి చేయబోతాను, సరేనా అన్నారు మా అత్తగారు. ఇప్పుడు వద్దులే అమ్మా, ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు చేద్దువుగానిలే అరటికాయ పొడి అన్నారు మా వారు ఏమీ తోచక తిక్కమక పడుతూ. బాగుందిరా నువ్వనేది, అరటికాయ పొడి కోసం బంధువుల్ని రమ్మంటావా ఏమిటి తెలియక అడుగుతాను. అరటికాయ పొడి అంటే నీకు ఇష్టమన్నా ఇష్టమన్నావు గనక నీకోసమే ముందు ఒకసారి అరటికాయ పొడి చేస్తాను, చుట్టాలు వస్తే మళ్ళీ చేసుకోవచ్చు. అరటికాయ పొడికేం భాగ్యంరా. ఆ సమయంలో మా వారి అవస్థ చూస్తే నాకే జాలేసింది. మజ్జిగన్నం కూడా సరిగా తినకుండా చేయి కడుక్కోవడానికి లేచారు. అయినా మీకెందుకు అనవసరంగా శ్రమ, అప్పుల చేత చేయించండి అరటికాయ పొడి అన్నాను మా వారిని ఆపద నుంచి కాపాడడానికి. అయ్యో నెత్తిరాత, అప్పులకి అరటికాయ పొడికి ఆరు వందల మైళ్ళ దూరం అని నీకు మాత్రం తెలియదా ఏమిటే? అయినా నాకేం శ్రమ గనక నా కోసం కావాలంటే పొడి చేసుకోను అంటూ పచ్చడి గిన్నె అప్పుల చేతికిచ్చి పెరటి వైపు వెళ్ళారు మా అత్తగారు. చేయి కడుక్కుని మూతి తుడుచుకుంటూ వచ్చిన మా వారు నా చెవిలో త్వరగా చేయి కడుక్కుని రా, నీతో ఒక మాట చెప్పాలంటూ మేడ మీదకి వెళ్ళారు. చేయి కడుక్కుని అంట్ల గిన్నెలు పని మనిషికి వేయమని చెప్పి పాందాన్ని తీసుకుని పైకి వెళ్ళాను. ఏదో ఆలోచిస్తూ వాలు కుర్చీలో నడుము వాల్చి వాసాలు లెక్క పెడుతున్నారు మావారు. నన్ను చూడగానే చివాళ్ళ లేచి వచ్చి పాందాన్లోని ఒక్కపొడి కాస్త తీసి నోట్లో వేసుకుంటూ, చూడు నిజంగానే రేపు మా అమ్మ అరటికాయ పొడి చేయబోతోందా అన్నారు భయపడుతూ. ఆహా, ఆమె అన్నదంతా చేసి తీరుతుంది, మీరు తిన్నదాకా విడిచిపెట్టదు విడిచిపెట్టదు కూడా అన్నాను వచ్చే నవ్వు ఆపుకుంటూ. బాబోయ్ అయితే బాబోయ్ అయితే నేను రేపు ఇంటికి భోజనానికే రాను. నా స్నేహితుడు ఎవడో గృహప్రవేశం కాబోతున్నాడు, వాడింట్లో భోంచేస్తాను.
పోయింది పోరా వీడియో.
నా స్నేహితుడు ఎవడో గృహప్రవేశం కాబోతున్నాడు, వాడింట్లో భోంచేస్తాను రేపు. ఆ సంగతి మా అమ్మకి చెప్పు, ముందే చెప్పకు.
అరే పోయిందన్న పోయిందా?
ఆమె ఆ సంగతి మా అమ్మకు చెప్పు, ముందే చెప్పకు. ఆమె అరటికాయ పొడి చేశాక చెప్పు. నాకు నవ్వు వచ్చింది మా వారి చాదస్తానికి. ఏమీ లాభం లేదు, రేపు తప్పించుకుంటే ఎల్లుండి, ఆ తర్వాత అరటి గెల్లో కాయలున్నన్నాళ్ళు మీరు తప్పించుకోలేరు అన్నాను. ఆ గెల్లో ఎన్ని ఆ గెల్లో ఎన్ని కాయలున్నాయి ఏమిటి నా ప్రాణానికి అన్నారు భయపడుతూ. కనీసం ఇరవై ముప్పై. చచ్చాను దేవుడు అంటూ వాళ్ళ కుర్చీలో కూలబడ్డారు. కాసేపు ఉండి ఆ ఐడియా చూడు, నేను చెప్పినట్లు చేస్తావా అన్నారు లేచి కూర్చుంటూ. ఏం చేయాలి అన్నాను. మరేం లేదు, ఆ అరటిగెల కోసేసి ఎవరికైనా దానం చేసేయి, నన్ను మరేం లేదు, ఆ అరటిగెల కోసేసి ఎవరికైనా దానం చేసేయి, నన్ను రక్షించిన తర్వాత అన్నారు మా వారు బ్రతిమిలాడుతూ. బాబోయ్ బాబోయ్ మీ అమ్మ బ్రతుకుండగానే ఆమె చూసిందంటే, ఆమె చూడకుండానే ఆ గెల కోసి నా కారు వెనక డిక్కీలో పడేయి, ప్రొద్దుటే వెళ్తూ మా పక్కింటి భాస్కరం గారి ఇంట్లో పడేసి పోతాను అన్నారు. పోనీ అదేదో గృహప్రవేశానికి వెళ్ళాలన్నారుగా, రేపు వాళ్ళింటికే పట్టుకెళ్ళండి అన్నాను. అది రేపు కాదులే, వచ్చే శుక్రవారం. మరి భోజనానికి వెళ్ళాలన్నారుగా రేపు? ఏం హోటళ్ళు లేవు. అయ్యో ఏం కర్మండి హోటల్లో భోజనం చేయడానికి. పోనీ దూరంగా ఉన్న తెలిసిన వాళ్ళ ఇంటికి ఎవరింటికైనా పట్టుకెళ్ళి ఇవ్వకూడదు ఆ గెలని? ఏం పక్కింటి వాళ్ళ వాళ్ళు ఏం పాపం చేశారు అన్నారు మా వారు. పొరపాటున మీ అమ్మకు తెలిస్తే? నిన్నెవరు చెప్పమన్నారు? ఆమెకు అంతగా గొడవ చేస్తే గృహప్రవేశానికి పట్టుకెళ్ళానని చెప్పు. గృహప్రవేశం ఎప్పుడో ఏమిటో ఆమె అడగొచ్చిందా ఏమిటి? ఏం సరేనా అన్నారు నా సమాధానం కోసం. అలాగే అన్నాను. చివరన మా వారు చెప్పింది నచ్చింది. కానీ చీకటితో లేచి అరటిగెల కోసి కారులో పడేస్తాను. మరి మీ అమ్మ లేచి మీ అమ్మ లేచే ముందు కారు తీసుకెళ్ళిపో లేచే ముందే కారు తీసుకెళ్ళిపోవాలి, లేకపోతే చిక్కొస్తుంది అన్నాను తొమ్మిదింటికి నిద్ర లేచే మా వారికి వార్నింగ్ ఇస్తూ. ఓఎస్ అలాగే, అలారం పెట్టు ఐదింటికి అన్నారు ఆవలిస్తూ. తెల్లారగట్ల అలారం మోతకు అదిరిపడి లేచాను. మా వారు మంచి గుర్రు పెట్టి నిద్రపోతున్నారు. అలారం పెట్టుకున్న మనిషి అరటిగెల కోసిన దాకా మా వారిని లేపదలుచుకోలేదు.
చప్పుడు కాకుండా మేడ దిగెళ్ళి పెరట్లో ఒక మూల గుడిసెలో ఉన్న తోటవాడు ఏడుకొండల్ని పిలిచాను. నెమ్మదిగా ఎవరది అంటూ గుడిసెలోంచి దూసుకొచ్చాడు. ఏడుకొండలు నన్ను చూసి కళ్ళు నులుముకుంటూ అమ్మగారా అన్నాడు కంగారు పడుతూ. ఉస్ అరవకు, చూడు కత్తి తీసుకుని నా వెంటరా అంటూ ముందుకు నడిచారు, డిటెక్టివ్ నవల్లోని విలన్లాగా. ఇది ఫ్రెండ్స్ రిటర్న్ బై భానుమతి రామకృష్ణ గారు రాసినటువంటి అత్తగారి కథలు. ఇది చాలా హాస్యంగా ఉండి నాకైతే బాగా నవ్వు తెప్పించాయి. నేను చదివేటప్పుడు మీరు చూశారు కదా, అంత బాగుంటాయి. వీటిని మీరు వినండి.